బుజ్జిరెడ్డిపాలెం మండలం పోలినాయుడు చెరువులో ఇటీవల జరిగిన పెద్ద రఫీ హత్య కేసులో ఎనిమిది మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి కోర్టుకు తరలించినట్లు సిఐ శ్రీనివాసరెడ్డి తెలిపారు బుధవారం స్థానిక పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాతకక్షలు అనే పద్యంలోనే ఈ హత్యకు దారి తీశాయన్నారు ఇటీవల శ్మశాన వాటిక వివాదంలో మృతుడు ముద్దాయిల మధ్య వివాదం చోటు చేసుకుందన్నారు ఈ నేపథ్యంలో హత్య జరిగిందన్నారు ఇది రాజకీయ హత్య కాదని ముద్దాయిలపై ఇది వరకు రెండు కేసులు కూడా ఉన్నట్టు వెల్లడించారు ఈ కార్యక్రమంలో ఎస్ఏ సంతోష్ రెడ్డితో పాటు సిబ్బంది పాల్గొన్నారు సరే సార్ రండి ఎవరు మిటింగ్ డోరాల్టీ స్పీకర్ సమాసం పడ్లమ సార్ రాలేవేలా నవీన్ సరే కుమార్ ఫోన్ చేస్తే తిమండి అయినా డిఎస్పి గారు వేరే ప్రోగ్రామ్ రెండు కేసులు ఉన్నాయి అది రెండు వేల పంతొమ్మిదిలో రైటింగ్ కేసు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో రెండు కేసు మొన్న గంధం అప్పుడు కూడా పెద్ద గొడవలు అయ్యాయి అది మనం వాళ్ళు పిలిపించి బైండ్ ఓవర్ చేసుకోవటం స్టేషన్లో అట్లాగే వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏమి లేకుండా క్యాన్సిల్ చేయించడం వల్ల గొడవలు జరగకుండా ఆగిపోయింది రీసెంట్గా ఈ శ్మశానం స్థలం ఏదైతే ఉందో దాని మీద పెద్ద ఇష్యూ అయింది దానివల్ల ఈ వాళ్ళు కక్ష పెట్టుకొని రాజకీయ హత్యలు రాజకీయ సంబంధం ఓకేనా ఓకే సార్ అందరికీ నమస్కారం ఈరోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన పోల్నాయుడు చెరువులో జరిగినటువంటి హత్య కేసులు ముద్దాయిల్ని ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న సాయంత్రం ఈరోజు వాళ్ళని డిమాండ్ పంపించడం జరుగుతున్నారు ఏప్రిల్ ఇరవై తొమ్మిది హత్య కేసు జరిగిన తర్వాత మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అట్లాగే డిఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారి పర్యవేక్షణలో మేము టీమ్స్ని పెట్టి ముద్దాయిల కోసం దాడించి వాళ్ళని నిన్న సాయంత్రం కోతిరెడ్డిపాలెం దగ్గర వారద దగ్గర హార్చి దగ్గర హర్చి చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి హత్యకి ఉపయోగించిన ఆయుధాలు ఏమైతు వాళ్ళు అక్కడికి వెళ్ళి హైపోవడం చేయడం జరిగింది ముఖ్యంగా ఈ పోలనాయి చెరువు గ్రామంలో రెండు వర్గాలు అనేది ఉన్నాయి అక్కడ వాళ్ళకి దాదాపు పది సంవత్సరాల నుంచి ఘర్షణలు జరుగుతున్నాయి ఒక వర్గంకి దాదాసాహెబ్ వాళ్ళకి లీడర్లుగా లీడర్గా ఉన్నాడు అట్లాగే ఇంకొక వర్గానికి రఫీ అనే అతను లీడర్గా ఉన్నాడు వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళు కేసులు కూడా ఉన్నాయి చనిపోయిన వాళ్ళ మీద అంతకుముందు ముద్దాయిలు రెండు కేసులు వాళ్ళు కొట్టడం వల్ల రెండు కేసులు కూడా పెట్టున్నారు ఆ కేసులు కూడా ఉన్నాయి అలాగే ఈ క్రమంలో జనవరిలో గన్నం దగ్గర కూడా వాళ్ళు గొడవలు పడ్డారు కానీ ఆ ప్రోగ్రామ్స్ ఏమి చేయనీలేదనే విషయంలో గొడవ పడ్డారు ముట్లాట అయితే జరగలేదు ఆ గొడవ పడిన దాంట్లో ముఖ్యంగా డబ్బులు అందరి దగ్గర వసూలు చేశారు ప్రోగ్రామ్స్ మీరు పెట్టలేదు ఆర్కెస్ట్రాలు పెట్టలేదు డ్యాన్స్ లేపలేదు అనేది వాళ్ళ మీద ఆరోపణ చేసి మీరు ప్రోగ్రామ్ చేయలేదని వాళ్ళ మీద కక్ష పెట్టుకున్నారు అదేవిధంగా పోల్నాడు చెరువులో శ్మశానానికి సంబంధించి అరవై ఎనిమిది సెంట్ల స్థలం ఉంది ఆ అరవై ఎనిమిది సెంట్ల స్థలము ఆనుకొని ఇంకా ఒకటి ముప్పై రెండు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది ఆ ప్రభుత్వ భూమిని ఎవరైతే చనిపోయారో వాళ్ళ సిస్టర్ సన్నోళ్ళు రబీ ఇంకొక రబీ వాళ్ళు వాళ్ళు బంధువులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు సాగు చేసుకుంటా ఉన్నారు పంపిస్తుంటారు ఇప్పుడు ఆ భూమిని కూడా ఆ భూమిని కూడా శ్మశానానికి కేటాయించమని చెప్పి ఈ దాదా సాహెబ్ వర్గం వెళ్ళి ఎమ్మార్ఓ గారిని కూడా కలవటం జరిగింది రెవెన్యూ వాళ్ళని కలిసి అది కూడా స్మశానకి ఏమైనా అడగడం జరిగింది ఎప్పుడైతే అది కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ పొలాన్ని నష్టపోతారు వాళ్ళు నష్టపరచాలి వాళ్ళ ఆధిపత్యం చెలాయించుకోవాలనే ఉద్దేశంతో అది వెళ్ళి అడగటం జరిగింది వీళ్ళు వెళ్ళి మాకు అరవై ఎనిమిది సెంట్లు చాలు మిగతాది అవసరం లేదని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరిగింది చివరికి అది మేము డిసైడ్ చేసి ఒక ఎకరా అట్లా ఇస్తాము ఇంకొక ముప్పై రెండు సెంట్లు కలిపి దానికి అన్నట్టుగా చెప్పినట్టు తెలిసింది ఈ క్రమంలో ఏదైతే వాళ్ళని నష్టపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు రెండెకరాలు చేయాలనుకున్నారు అది కూడా కానికుండా వీళ్ళు అడ్డుపడతా ఉన్నారు కాబట్టి మెయిన్ దీనికంతా రఫియా నేతను లీడ్ చేసి వీళ్ళందరినీ పంపించి ఇట్లా చేస్తున్నాడనే ఉద్దేశంతో ఈ గొడవలు కారణంతో కారంతో రఫియా నేతని చంపిస్తే కనుక ఇంకా మనకి విలేజ్లో ఎదురుండదు అనే ఉద్దేశంతో కక్ష కట్టుకొని మెయిన్ ఆరుగురు ముద్దాయిలు మనకి నాగాయకుంట దగ్గర అది కొత్తవంగల్ గ్రామం పళ్ళు షాప్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది అక్కడ షాప్ దగ్గరికి ఎవరైతే చనిపోయాడో రఫీ అనే అతను అక్కడ ఉంటే వీళ్ళు అక్కడికి అతను గుర్తించి అక్కడికి వచ్చారు వాళ్ళందరూ ఉండేసరికి ఆరుగురు ముద్దాయిలు ఉండేసరికి దీంట్లో మెయిన్గా రెమ్తుల్లా షేక్ ఖాదర్ భాష పఠాన్ కాదర్ భాష తర్వాత బాజీ అనే అతను యాసిన్ మౌలాలి అతను మెయిన్ ముద్దాయిలు ఆరుగురు ప్రత్యక్ష సాక్షులు కూడా అతన్ని చనిపోయిన అతన్ని బండి మీద తీసుకొని వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు చెట్టు చాటును దాముకుంటే వాళ్ళు వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ వీళ్ళు ఎవరైతే చేయను చెయ్యను నాయబ్రస్సుకులు అనేవాళ్ళు ఇతన్ని బండెక్కించుకొని రామచంద్రాపురం మీదకి తీసుకెళ్తుంటే అతను వెంబడించి నాగాయగుంట దగ్గర అతన్ని ఆపి కర్రతో కొట్టి అక్కడి నుంచి అతను పరిగెత్తుకుంటూ ఆ దొంక దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే వెంబడించి కత్తితోటి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పడవటం జరిగింది ఆ తర్వాత కర్రలతో కొట్టి అతన్ని చంపటం జరిగింది అదే క్రమంలో వీళ్ళకి వీళ్ళు ఎవరైతే లీడర్షిప్ ఉన్నారో వర్గంలో దాదా సాహెబ్ అతను కూడా ఈ కేసులో ప్రోత్సహించినట్టుగా మాకు నేరంలో నిర్ధారణ అయింది ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అట్లాగే ఈ ముద్దాయిలకి షెల్టర్ ఇచ్చిన దానికి షఫీ అని రంగనాయకుల పేటకు చెందిన షఫీ అనే అతను కూడా అలియాస్ గోరా అతను కూడా అరెస్ట్ చేసింది మొత్తం ఎనిమిది మంది ముద్దాయిల్ని నేను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కోర్టు ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ళ స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు कड़वे चंद्रशेखर 9705404727 सेवन जीरो फाइव फोर जीरो फोर सैवन टू टू फोर वन फोर फाइव जीरो प्रसाद नई फाइव सेवन थ्री डबल थ्री वन जीरो सैवन